ఇక అటవీ ప్రాంతం ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి అటవీ ప్రాంతంలో అనేక వృక్షాలు ఉంటాయి. కానీ జలధార వృక్షాలు అనేవి ప్రత్యేకమైనవి. మన భైరవ ద్వీపంలో సినిమా చూసిన మాదిరిగా పూర్తిగా ఇవి మెలికలు తిరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. ఈ వృక్షం ఏదైతే ఉందో దాదాపుగా మనకి పూర్తిగా ఈ జలవృక్షం అని కూడా స్థానికులు పిలుస్తూ ఉంటారు. మనకి మొదలు మనం చూసే ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే ఈ అటవీ ప్రాంతంలో ఇది మొదలుగా మనం చెప్పవచ్చు. ఈ ప్రాంతం దాదాపుగా ఇంకా దీని మెలికలు ఎలా అంటే అటవీ ప్రాంతం అంతా కూడా చుట్టుముట్టేస్తుంది. దాని నిజానికి మనం నివాసాల్లో ఏ విధంగా ఒక పాదులు, వృక్షాలు ఏ విధంగా పాదులు ఉంటాయో ఆ పాదులు ఉంటాయో అదే విధంగా ఈ అటవీ ప్రాంతాన్ని మొత్తం చుట్టే విధంగా వనమూలికలతో కూడిన ఈ వృక్షంగా దీన్ని చెప్పవచ్చు. ఒకసారి దీన్ని పరిశీలిద్దాం, అసలు ఏంటి విశేషాలు అంతే క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు మనకి నిజ జీవితంలో ఎవరికి కనిపించని చోటు అనేకమైనవి ఉంటాయి. ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఏదైతే మనం చూస్తున్నామో ప్రస్తుతం ఈ ప్రత్తిపాడు సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఈ వనమూలికలకు సంబంధించిన వృక్షాలు అనేకమైనవి ఉంటాయి. నిజానికి మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇటువంటి ప్రాంతానికి ఒకసారి వచ్చి ఇక్కడ ఉన్న గాలిని పీల్చడం ద్వారా మనం పూర్తి ఆరోగ్యవంతులం అవుతామని ఆ ప్రాంతవాసులు పేర్కొంటున్నారు. నిజానికి మన నివాసంలో ఒక మల్లి పందిరి, కాకరకాయ పందిరి వేసుకుంటే అది ఏ విధంగా పందిరిలా చుట్టేస్తుందో ఇక్కడ వీటిని స్థానికులు జలధార వృక్షాలు అని పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఈ వృక్షాలు చుట్టేస్తూ ఉంటాయి. ఆ ఇతర ప్రాంతాల నుంచి వచ్చే నీరంతా కూడా ఈ వృక్షాలను తాకుతూ కిందకు వెళుతుంది. కాబట్టి ఈ నీరు కాస్త మనం తీసుకున్నా లేక దీని ద్వారా మనం స్నానం ఆచరించినా మన ఆరోగ్యం ఎంతో బాగుంటుందని, మన దేహంలో ఎటువంటి చిన్నపాటి మచ్చలు లేక సమస్యలున్నా పోతేని స్థానికులు పేర్కొంటున్నారు. మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇక్కడ దారపాలెం ఒక ప్రకృతి వా వాతావరణంతో నిర్మించబడి ఉంది. అయితే ఇక్కడ చెట్లు చూస్తే ఆహ్లాదమైన వాతావరణంలో ఈ చెట్లు వనమూకలు వనమూలికలతో కూడినటువంటి చెట్లుగా కనిపిస్తున్నాయండి ఇక్కడ. అయితే మనం ఇంటి దగ్గర ఒక తమలపాకు చెట్టు వేసుకుంటే ఎలాగైతే పాకుతుందో అట్టి మాదిరిగా ఒక చెట్టు ప్రాకి ఆ చెట్టు నుండి వచ్చే వాసన మనం పీలిస్తే మనం ఆరోగ్యం ఉంటామని సంకల్పంతో ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ వల్ల ఎటువంటి కల కల కల్మషం లేనటువంటి నీరు ప్రకృతి ప్రకృతి వాతావరణంతో ఉన్న కూడినటువంటి ఈ వాతావరణాన్ని చూసి అందరూ కూడా భక్తులు.
కలుషితం. ఈ వృక్షాలు వృక్షాలు ఎలా అంటే
వృక్షాలు కూడా వృక్షాలు కూడా అతి పవిత్రమైన వృక్షాలు. ఈ వృక్షాలు జలపాతం మధ్య ఆ నీరు తాకిడికి ప్రవహించే తాకిడికి వచ్చినటువంటి ఈ నీరు వాతావరణం వల్ల ఈ వృక్షాలు ఔషధ ఔషధ మొక్కలుగా తయారయ్యి వాటి నుండి వచ్చే వాసన పీలిస్తే మనం ఆరోగ్యంగా ఉంటామని చాలామంది భక్తులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకొని ఇక్కడ శివుడి గుడి, వినాయకుడి గుడి, బాబావారి సన్నిధి, అలాగే ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయని మనం చూడడానికి మంచి ప్రకృతి వాతావరణం మధ్య ఈ వాటర్ వాటర్ ఫాల్స్ కూడా ఉంది.
ఈ వాటర్ ఫాల్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని తనివి తీరా తీ తీర్చుకొని ప్రకృతమైన ఆహార ఆహ్లాదంతో ప్రతి ఒక్కరు ఉంటారని మరి మరి కోరుచున్నాము.